jagtial జిల్లా kondagattuలో కరెంటు షాక్తో భక్తురాలు మృతి చెందింది. గోదావరి కనికి చెందిన రాజేశ్వరి అనే భక్తురాలు కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి దర్శనానికి వచ్చింది. ఈ క్రమంలో తలనీలాలు సమర్పించే కళ్యాణ కట్ట వద్ద తల వెంట్రుకలపై నీరు చల్లుకోవడానికి వెళ్ళగా దాని పక్కనే ఉన్న స్తంభానికి తగలడంతో కరెంటు షాక్ గురై స్పృహ కోల్పోయింది. గమనించిన కుటుంబ సభ్యులు హుటాహుటిన jagtial ఆసుపత్రికి తరలించారు. అప్పటికే మహిళ మృతి చెందినట్లు డాక్టర్లు నిర్ధారించారు. అదేవిధంగా అదే స్థలంలో కూడా కరెంటు షాక్తో ఒక కోతి మృతి చెందినట్లు స్థానికులు తెలిపారు.
మాట్లాడింది, మంచిగానే మాట్లాడింది, తీసుకుపోయిన అంబులెన్స్ కూడా ఎంత సేపు ఫోన్ చేసినా కానీ అంత ఘోరం కదా. ఎవరిదైనా ప్రాణమే కదా, ఎవరిదైనా ప్రాణమైనా. ముసలమ్మ మా అత్తమ్మ చనిపోతే ఎవరు పట్టించుకోవడం, అక్కడ డాక్టర్లు కూడా ఎవరు పట్టించుకోవాలి, అక్కడ ఉన్న ఆయాలు ఎవరైనా కానీ పట్టించుకోవాలి.
అధికారులు ఇంకా మా మీదకే రివర్ట్ అవుతున్నారు. అక్కడ
ఇంకా నాకు కూడా షార్ట్ కొట్టి ఇప్పుడు నా పానం కూడా పోతుంది, ఆమెను పట్టిన వాళ్ళు నా పానం కూడా పోతుంది, నాకు కూడా వైరు ఉన్నది, ఆ వైరు గేటుకు దాకున్నది, గేటుకు దాకుంటే నేను ఆమెను ముట్టిన వడ్డ వల్ల నేను ఏంది పిడిసి వచ్చింది అయింది అనుకున్నా.
మనకి బల్బు ఉంటుంది కదా, బల్బు వైర్ గేట్ ఉంటుంది, ఇట్లా గేట్ ఉంటుంది కదా, దాని
మళ్ళీ చూసరికి కరెంట్ షార్ట్ కొట్టింది, నేను ఇట్లా ముట్టిన నాకు షార్ట్ కొట్టింది, షార్ట్ కొట్టిన వాళ్ళు కరెంట్ షార్ట్ కొట్టిందని అందరినీ రమ్మన్నా. ఇక మా ఆయన వచ్చి మళ్ళీ గేటు మీదకి తీసిండు, లేపుకొని తీసుకొని వచ్చిండు.
ఆ వైర్ పక్కగానే ఆమెను లేపుకున్నాను.
అందరు వచ్చి చూసిండ్రు కానీ ఏమి మాట్లాడింది, మంచిగానే మాట్లాడింది, తీసుకుపోయినా.
అది అంబులెన్స్ ఫోన్
అంబులెన్స్ కూడా ఎంత సేపు ఫోన్ చేసినా కానీ అంబులెన్స్ రాలేదు.
అంబులెన్స్ రానికే హాఫ్ అన్ అవర్ 40 minutes పట్టిందండి.
half an hour అయినా మళ్ళీ మేమే కార్లు వేసుకొని వచ్చినాము, ఎట్లా ఏమవుతుంది అని.
ఇక్కడ రాదు మధ్యలో ఇక్కడ ఎలాంటి.
మళ్ళీ కొంచెం నడిచింది, మాట్లాడింది కూడా, నడిచి మాట్లాడింది, నడిచింది, ఒక 2 అడుగులు వేసింది. నాకు చెయ్యి కాలు నొత్తుంది, నాకు నడవత్తలేదు అని వల్ల మళ్ళీ ఎత్తుకొని వచ్చినాం. వెహికల్ పట్టుకొని వచ్చిండు మా కొడుకు వినయ్ కుమార్, వెహికల్ పట్టుకొని వచ్చిన వాళ్ళే.
అధికారులు కొంచెం తొందర రెస్పాండ్ అయ్యేది ఉంటే ఈరోజు మా నాన్నమ్మ ప్రాణం.
ఈరోజు మా నాన్నమ్మ మా అత్తమ్మ ఉంటుంటే, మా అత్తమ్మ మంచిగా బతుకుతుండే, ఎవరు డాక్టర్లు పట్టించుకోక, ఎవరు రాకనే, అధికారులు ఎవరు రాకనే ఇట్లా ఇది అయిపోయింది.
అధికారులు తొందర రెస్పాండ్.
అంతే ఘోరం కదా, ఎవరిదైనా ప్రాణమే కదా, ఎవరిదైనా ప్రాణమేనా. ముసలమ్మ మా అత్తమ్మ చనిపోతే.